ఖమ్మం జిల్లా సీపీఎం మహాసభలు ఈ నెల 18న సత్తుపల్లిలో నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు తెలిపారు. సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు రాఘవులు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మహాసభలను ప్రారంభిస్తారని చెప్పారు. జిల్లాలో సీతారామ ప్రాజెక్టు ప్రారంభించారు, కానీ కాలువల నిర్మాణం పూర్తి కాలేదని విమర్శించారు. 2 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెబుతున్నా పనులు నత్తనడకన నడుస్తున్నాయని అన్నారు. ఖమ్మం జిల్లా విడిపోయాక పరిశ్రమలు లేవని, ఉన్న ఒక్క గ్రానైట్ పరిశ్రమ సంక్షోభంలో ఉందన్నారు నున్నా నాగేశ్వరరావు. ఖమ్మం జిల్లాలో జనరల్ యూనివర్సిటీ నెలకొల్పాలని, మెడికల్ కాలేజీ నిమ్స్ స్థాయిలో హాస్పిటల్ నిర్మించాలన్నారు.
బయ్యారం రిజర్వ్ దాన్ని బ్యాలెన్స్ రిజర్వాయర్ని మార్చడం, తర్వాత టేకులపల్లి మండలంలో బ్యాలెన్స్ రిజర్వాయర్ ఉంది, రోళ్లపాడు, చాలా పెద్ద రిజర్వాయర్ అది, దానికి పెద్ద ఖర్చు కూడా అవసరం లేదు, చుట్టూ గుట్టల మధ్య దాన్ని వాటికి అనుసంధానం చేస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లా కూడా కవర్ అయ్యి దాదాపు 9 లక్షల ఎకరాలకి 2 పంటలకి గ్యారంటీగా నీళ్ళు అందించేటువంటి మంచి ప్రాజెక్ట్ ఇది. దీన్ని సాధించాం. దీనికోసం నిధులు ఇవ్వకపోతే కూడా పోరాటం చేసాం, హైదరాబాద్ దాకా పాదయాత్రలు చేసాం, జిల్లా అంతా యాత్రలు చేసాం. కానీ నత్తనడక నడుస్తూ ఉంది. ఇప్పటికి ఇంకా వచ్చే 2 నెలల్లో పూర్తి చేస్తామన్నారు. కానీ సుమారు 6,000 ఎకరాలు డిస్ట్రిబ్యూటరీ కాలువల కోసం కూడా భూసేకరణ చేయాల్సి ఉంది. ఇంకా అసలు మెయిన్ కాలువకే పూర్తి కాలే, ఇంకా పాలేరు దాకా మెయిన్ కాలువ తిత్తే ఉపయోగం లేదు. నీళ్ళు పొలాలకు రావాలంటే డిస్ట్రిబ్యూటరీ కాలువలు కావాలి, దానికి 6,000 ఎకరాల భూసేకరణ అవసరం ఉంది. అది కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇచ్చిన బడ్జెట్ కూడా 2,000 కోట్లతో మొదలుపెట్టిన బడ్జెట్ ఇది ప్రారంభంలో ఇవాళకి దాదాపు 20,000 కోట్లు చేరింది. అది పూర్తి కావటం లేదు, ఇంకా ఆలస్యం అయ్యే అవకాశం. దీనికోసం రాబోయే కాలంలో దీని మీద కూడా దీన్ని సాధించడం కోసం మరొక ఉద్యమాన్ని కూడా మేము జిల్లాలో ప్రారంభిస్తాం. ప్రభుత్వం ఒక స్పందన చూసి.